ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా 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 బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటక్క ఈరోజు ఏం చూపిస్తున్నావు అంటున్నా. సో తమ్నెల్ చూసి మీకు అర్థమైపోతూ ఉంటుంది. సో హెయిర్స్ పెరగడానికి నేను చేసిన చిన్న చిట్కా అన్నమాట. సో మా పిల్లలకైతే రీసెంట్గానైతే అక్షరాభ్యాసం పెట్టించా. సో వాళ్ళకి గుండె అయితే ఏం చేసాం కదా, సో ఇప్పటి నుంచి వాళ్ళకి కొంచెం మంచి హెల్దీ ఆయిల్ పెడితే వాళ్ళకి హెయిర్ అయితే మంచి గ్రోతింగ్ వస్తుందని నేనైతే ఇలానైతే ప్రిపేర్ చేస్తున్నా మా పిల్లల కోసం మాత్రమే. సో ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నా. ఇది మనం నెయ్యి వేసే బౌల్ అన్నమాట. ఇంకా మనం వేరే వేరే బౌల్ చేసే స్మెల్ వస్తుంది. నేను ఒక అన్నిటికొకటే బౌల్ పెట్టేసి అంతే. సో ఇలా బౌల్ పెట్టేసుకొని మనకు కావాల్సినంత కోకోనట్ ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పారాషూట్ వేసాను. సో పారాషూట్ వేసుకొని అలానే మన చెట్టుకైతే చాలా మందారాలు పూసినాయి. సో అవన్నీ తెంపి పెట్టేసుకున్నాను. అందులోకి ఒక స్పూన్ వరకు అయితే మెంతులు అయితే వేసాను. మెంతులు వేయడం వల్ల జుట్టు అయితే చాలా గట్టిగా ఉంటుంది. సో అందుకే మెంతులు అయితే చాలా బెనిఫిట్స్ అన్నమాట. తర్వాతనైతే మనం ముందుగా తెంపి పెట్టుకున్నటువంటి మందారం పూలు కూడా వేసేసేయాలి. అలానే మీకు అవైలబుల్లో కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేయండి. ప్రజెంట్ నా దగ్గర లేదు, అందుకని నేను కరివేపాకు వేయట్లేదు. సో పువ్వులు ఖరాబ్ అయిపోతాయని పువ్వులు ఎక్కువ పూసాయని ఈరోజు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేనైతే ఆయిల్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. సో మా పిల్లలకి హెయిర్ అయితే టిక్గా ఉంటుంది. ఇప్పటి నుంచి కొంచెం ఆయిల్ మంచిగా పెట్టితే పెద్ద అయిన తర్వాత వాళ్ళ హెయిర్ బాగుంటుంది కదా. పెద్ద అయిన తర్వాత హెయిర్ పెద్దగా ఉంటే చాలా బాగుంటుంది చూడడానికి. సో అందుకని ఇప్పటి నుంచి కొంచెం చిన్న చిన్న చిట్కాలు తీసుకుంటే సో వాళ్ళకి హెయిర్ అయితే చాలా బాగుంటుందని నేనైతే ఇలానైతే ఆయిల్ కొంచెం తీసుకొని దాంట్లో మందారం పూలు వేసాను. అలానే కొన్ని మెంతులు వేసాను ఒక స్పూన్ వరకు. అలానైతే ఒక 5 మినిట్స్ మంచిగా బాయిల్ కానివ్వండి, దాన్ని మంచిగా అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత మనమైతే మంచిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక బాటిల్లో పోసి పెట్టుకొని వాళ్ళ పిల్లలకి డైలీ నైట్ పడుకునే ముందు పెట్టి మంచిగా ఒక 5 మినిట్స్ మంచిగా మసాజ్ చేయండి. మా హెయిర్ అయితే చాలా బాగా పెరుగుతాయి. చాలామంది ఆయిల్ పెట్టి వదిలేస్తారు, కాదు అలా కాదు. ఆయిల్ పెట్టిన తర్వాత కంపల్సరీ మసాజ్ చేసుకోవాలి హెడ్కి. హెడ్ మసాజ్ చేసుకుంటే అయితే కంపల్సరీగా హెయిర్ అయితే చాలా బాగుంటుంది. సో నాకు కూడా రీసెంట్గా తెలిసింది ఈ విషయం, అందుకే మా పిల్లల పైన ఇవన్నీ ప్రయోగాలు వేసేస్తున్నాను. ఆయిల్ పెట్టి అయితే అలాంటిది వదిలేయద్దంట. ఆయిల్ పెట్టిన వెంటనే దుయ్యను కూడా దుయ్యొద్దు, చిక్కులు తీసుకోవడం అలాంటివి కూడా చేయకూడదు. ఆయిల్ పెట్టి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాతనే మనం చిక్కులు తీసుకుంటే మన ఎంటికలు అనేటివి ఊడిపోవు. అలానే మనం పెట్టిన వెంటనే మంచిగా మసాజ్ చేయడం వల్ల లోపలి వరకు ఆయిల్ వెళ్ళి మంచిగా హెయిర్ అయితే గ్రోత్ అవుతుంది. సో చిన్న చిన్న విషయాలు చెప్తే చిన్న చిన్న విషయాలు చెప్తే నేనైతే ఈరోజు హెయిర్ ప్యాక్ హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, మళ్ళీ బాయ్ బాయ్.